మీ గ్రామవాసి సోదరిమణి నిలబడ్డది, పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి సోదరిమణి నిలబడ్డది. జోలి పట్టుకొని ఓటు అడుగుతున్నారు. మీకు ఓటు అడిగేటటువంటి హక్కు కేవలము భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకే ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. చంద్రశేఖర్ మాజీ యాదవ్ మండలాధ్యక్షుడు, వీళ్ళందరూ కూడా మీ ఓట్ల కోసం రావడం జరిగింది. ఈరోజు మీకు ఓట్లు ఎందుకు అడుగుతున్నామంటే, వాళ్ళు పది సంవత్సరాలు ఉండే ఒక పెద్ద మనిషి, ఈ రెండు సంవత్సరాలు ఇంకో పెద్ద మనిషి ఉండు. వారేం చేసిండ్రు, వీరేం చేసిండ్రు మీకు తెలుసు. మీ భూములు, మీ ఉద్యోగాలు, అదేవిధంగా ఏమిస్తా అని చెప్పిండు, పింఛన్లు కానీ బంగారం కానీ ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు. ఏమి ఇయ్యలేదు, ఏమి ఇయ్యరు, వాళ్ళు ఇయ్యలే, వీళ్ళు ఇయ్యలే. ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అన్నకి ఏ విధంగా మీరు గెలిపించారో, ఈ గ్రామంలో బ్రహ్మరథం పట్టాలే, సోదరిమణ్ణి గెలిపించాలి. మీ గ్రామంలో ఏ పనున్నా, డ్రైనేజ్ కావాలన్నా, రోడ్డు కావాలన్నా, బడి కావాలన్నా, గుడి కావాలన్నా, పింఛన్ కావాలన్నా, స్కాలర్షిప్లు కావాలన్నా, ఏది కావాలంటే అది etela rajender అన్న ఒక్కడే చేశాడు తెలంగాణలో. ఒక్క etela rajender అన్న తప్పే ఓటు చేయరు. ఈ తెలంగాణను etela rajender నాయకత్వం కోరుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. ఐదు సంవత్సరాలు వాళ్ళు కనిపించరు మీకు, ఈ సోదరిమణి కనిపిస్తుంది, మీ వార్డులోకి వస్తుంది, మీ ఇంటికి వస్తుంది, మిమ్మల్ని ఓటు అడుగుతుంది. కమలం పువ్వు గుర్తు ఓటేయండి, సోదరిమణిని గెలిపించండి. మీ గ్రామంలో ఏ పనున్నా etela rajender గారు ఎంపీగా చేస్తారు. నరేంద్ర మోదీ గారు డబ్బులు, రుణాలు, బడ్జెట్ ఇస్తారు. భారీ మెజార్టీ తీసుకొచ్చి మీ గ్రామాల అభివృద్ధి చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని మర్చిపోవద్దు. కళ్ళబొల్లి మాటలు చెప్తారు, మోసపూరితమైన మాటలు చెప్తారు, వాగ్దానాలు చేస్తారు. వాళ్ళు మళ్ళా కనిపించరు. మళ్ళా భారతీయ జనతా పార్టీ ఈ సైనికులు, ఈ కార్యకర్తలు, ఈ యువకులు వీళ్ళే కనిపిస్తారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, సనాతన ధర్మం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు ఉన్నారు, తెలంగాణలో etela rajender గారు ఉన్నారు. అది మన ప్రత్యేకత. మన యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఉన్నారు కాబట్టి మీరందరూ దయచేసి ఓటు మాత్రము పదకొండో తారీఖు మా సోదరిమణికి వేయండి, కమలం గుర్తుకు ఓటేయండి. మన గుర్తు చేతులెత్తండి. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు Bharatiya Janata Party, Bharatiya Janata Party, Bharatiya Janata Party. మీరందరూ ఓట్లేసి గెలిపిస్తారా చెప్పర్రమ్మా? మీరు ఓట్లేసి గెలిపిస్తారా తమ్ముడు చెప్పండి. మీరు ఓట్లేసి గెలిపిస్తారా చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.
ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి మన ఆశాజ్యోతి, మన పెద్దలు గౌరవమైనటువంటి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
మా పోతారం ఆడపిల్లకు పరీక్ష పెట్టబడింది కదా కృష్ణ. నిన్ననే పువ్వు గుర్తు మీద ఓటేసిండ్రు, అంతకు ముందు కూడా పువ్వు గుర్తు మీద ఓటేసిండ్రు. ఈ గ్రామానికి భారతీయ జనతా పార్టీని అక్కున చేర్చుకున్న చరిత్రకరమైన గ్రామం కాబట్టి మళ్ళీ ప్రియాంక శ్రీకాంత్ రెడ్డిని కూడా ఆశీర్వదిస్తారని చెప్పి వచ్చినాం మేము. పెద్దలు మాజీ మంత్రివర్యులు, అరే బాబు నేను నేను ఎత్తా ఏంద్ర బిడ్డ చూడు, పెద్దలు మాజీ మంత్రివర్యులు కృష్ణ యాదవ్ గారు, మా మిత్రులు జిల్లా పార్టీ అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు, మొన్ననే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సుదర్శన్ రెడ్డి గారు, మాజీ ఎంపీ షామీర్పేట చంద్రశేఖర్ యాదవ్ గారు, చెప్పిన ప్రియాంక పేరు చెప్పిన మా ఆడపిల్లలకి అన్నదమ్ములకి అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రియాంక శ్రీకాంత్ రెడ్డి, ప్రియాంక శ్రీకాంత్ రెడ్డి టికెట్ అడుగుతున్నప్పుడు నీకు ఎన్ని ఎకరాల భూమి ఉందని చెప్పి అడగలే, నీకెన్ని కిరాయిలు వస్తాయని చెప్పి అడగలే. పట్నంలో పనిచేసిందని చెప్పి టికెట్ ఇచ్చినాము. కానీ ఊళ్ళో వస్తూ తిరుగుతున్నప్పుడు గుసగుస పెడుతున్నారు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షల రూపాయలు అప్పు తెచ్చుకున్నారట, ఇల్లు కాగితాలు పెట్టి భూమి కాగితాలు పెట్టి తెచ్చుకున్నారట. మరి వాళ్ళు ముప్పై లక్షలు, నలభై లక్షలు, నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు రేపు గెలిస్తే పనిచేస్తారా, డబ్బులు సంపాదించుకుంటారా మీరు చెప్పండి. ఇవాళ డబ్బులు నమ్ముకున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, డబ్బులు నమ్ముకున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, ప్రజలు నమ్ముకున్నది భారతీయ జనతా పార్టీ.
ఇవాళ ఊళ్ళల్లో నాయకుడు అంటే ఇప్పుడే ఊర్లోకి వచ్చినప్పుడు ఒక అమ్మ అడ్డం వచ్చి ఒక మాట చెప్పింది, ఇవాళ ఈ పని చేసి పెట్టి బిడ్డ పది ఓట్లు నేను నీకే వేస్తా అన్నది ఆమె. ఈ పని చేసి పెట్టే పెట్టి బిడ్డ పది ఓట్లు నీకే వేస్తా అన్నది. ఆ పని ఏందో రాసుకోమని చెప్పినా నేనున్నా ఇక్కడ. అంటే ఊర్లో ఓ బడికి పని, బడి పను, గుడి పను, ఓ రోడ్డు పను, ఒక మోరి పను, ఓ ఎంఆర్ఓ ఆఫీసుల పను, ఓ పోలీస్ స్టేషన్ల ఆఫీసుల పను ఏదైనా ఉంటే తీసుకుపోయి పనిచేయించిన లీడర్. ప్రజల మధ్యనే ఉండి ప్రజల మధ్యనే ఉండి ఏదైనా సమస్య వస్తే పరిష్కరించడం లీడర్. కానీ ఇక్కడ ఉల్టా ఉన్నది. ఊళ్ళో ఉండే అక్కర్లేదు, ప్రజల మధ్య ఉండే అక్కర్లేదు, పనిచేసి పెట్టే అక్కర్లేదు, చక్కగా రావాలి, గుళ్ళ కింద పైసలు ఇవ్వాలి, పెద్ద మనుషుల కింద పైసలు ఇవ్వాలి, కుల సంఘాల కింద పైసలు ఇవ్వాలి, ఓటుకు ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, ఓటు వేసుకొని పోవాలి, ఐదేళ్ళు మళ్ళీ పట్టించుకోకుండా ఉండాలి. ఇది వాళ్ళ పని. అందుకే నేను ఒకటే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఎందుకంటే మనం ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడే చెప్పింది అందరు కాబట్టి, ప్రియాంక శ్రీకాంత్ రెడ్డిని గెలిపించే వాళ్ళని పని చేయించి పెట్టే బాధ్యత మాది ఇప్పటి నుంచి. రెండో మాట కూడా చెప్తున్నా, సుదర్శన్ ఒక మాట చెప్పిండు, సుదర్శన్ అంటే మా బుద్ధి శ్రీవారు చెప్పిండు, గెలిచిన మా నాయకుని తీసుకుపోయిండ్రు అని. ఇప్పుడు వాళ్ళకి గెలిస్తే మనం తీసుకొచ్చుకుంటాం, గుర్తుపెట్టుకో. కథ మారిపోయింది, కథ మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఈటల ఉన్నారు, ఇక్కడ కాపలా వాళ్ళకే తెలివి లేదు, మనకు కూడా తెలివినది. అమ్మా కాంగ్రెస్ పార్టీ ఎన్ని మాటలు చెప్పిందమ్మా, ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. తులం బంగారం ఎక్కడ పోయింది? నాలుగు వేల పెన్షన్ ఎక్కడ పోయింది? హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఆరు వేల పెన్షన్ ఎక్కడ పోయింది? నా తెలంగాణ ఆడబిడ్డకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల అకౌంట్లో వేసేది ఎక్కడ పోయింది? నా తెలంగాణ ఆడపిల్లలు చదువుకునే వాళ్లకు స్కూటీ ఎక్కడ పోయింది? నా తెలంగాణ నిరుద్యోగ బిడ్డలకి ప్రతి నెల భృతి నాలుగు వేల రూపాయలు ఎక్కడ పోయింది? అన్నీ పోయినాయి. ఇవాళ ఎక్కడికి వచ్చిందంటే నన్ను కోసిన, నన్ను కరకర కోసిన, నా భాష గమ్మత్తుంటుంది, నన్ను కరకర కోసిన ఐదు రూపాయల బిల్ల లేదు అంటాను కాంగ్రెస్ ఆయన. లేదు. మరి పండబెట్టి కోసిన ఒక రూపాయి లేదన్న ముఖ్యమంత్రి మన పోతారం గ్రామానికి పనిచేస్తాడని చెప్పండి. ఇప్పుడు ఏమనుకుంటాను తెలుసా? ఇక ఈ అడుగుడు వేస్ట్ అనుకుంటాను. ఇక ఏ కాంగ్రెస్ పార్టీ అడుగుడు వేస్తూ ఇయ్యడని చెప్తే అర్థమైపోయింది. అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. అవునా కాదని చెప్పండి.
ఇలా మాట మాట్లాడితే మా ఎమ్మెల్యే సాబ్ డబ్బు సంచుల గురించి మాట్లాడతాడు. ఓ మస్తు పైసలు రూములు నిండా సంచులలో కుట్టేసిన మీకు ఇద్దరు పోయిగా మావాడు అని చెప్పి చెప్తాడు. ఆయన డబ్బును మాత్రమే నమ్ముకున్నాడు తప్ప ప్రజల్ని మాత్రం నమ్ముకోలేదు సుమా. రెండేళ్ళు అవుతుంది, నేను అంటున్నాను రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ల కాలంలో ఒక ఐదు పైసల బిల్ల పనిచేసిందా ఎమ్మెల్యే గారు? ఏదైనా ఊరి ఊరి నుంచి పోతే అంటున్న మాట ఏంటి? అయ్యా నా చేతులేం లేదు, నేను ఎమ్మెల్యే గెలిచినా నా గవర్నమెంట్ లేదు, నేను ఇంకా మూడేళ్ల దాకా ఏ పని చెయ్యలేను, ఆ సత్తా నాకు లేదని చెప్పడమే కాదు, ఒక అవమానకరమైన మాట మాట్లాడుతాడు. గెలిచింది నేనే కానీ నడిపేది మాత్రం కాంగ్రెస్ ఆయన నడుపుతున్నాడు, ఓడిపోయిన నడుపుతున్నాడు అని చెప్తున్నట్టే ఎంత సిగ్గుపడాలో ఒకసారి ఆలోచన చేసుకోండి. అందుకే మరి ఆయనకే సత్తా లేనప్పుడు, ఆయన రూపాయి పని చేయనప్పుడు, ఆయన నిలబెట్టి గెలిపించిన కౌన్సిలర్ గెలిస్తే పనిచేస్తాడేమన్నా? ఐదు పైసల బిల్ల పనిచేయడు. అందుకని ఆయనకు ఓటేస్తే మోరిలో వేసినట్టే మోరిలో వేసినట్టే గుర్తుపెట్టుకోండి. ఆయన ఏం లేదు ఇప్పుడు, ఉన్నప్పుడు నడిపాడు, ఇప్పుడు ఏం లేదు ఆయన దగ్గర. ఇవాళ పని చేయగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మాత్రమే ఉంటది. నేనున్నా వాళ్ళంట. గ్రామాలు ఉన్నప్పుడు నేను అంటున్నా, ఇక్కడ మాట్లాడిపోతున్నా గుడికాడ దమ్ముంటే చెప్పమని చెప్పండి. పెరిగే ఊళ్ళల్లో పెరిగే చెట్టుకు డబ్బులు ఎవరు ఇచ్చిండు? ఊళ్ళల్లో కట్టిన శ్మశాన వాటికలు, తడి చెత్త పొడి చెత్త చెట్లు, రైతు వేదికలు, ఇవాళ గ్రామ పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, నడుస్తున్న రోడ్లు, పారుతున్న మురికి కాలువలు, ఇవాళ ఎలుగుతున్నటువంటి బల్బులకు డబ్బులు ఎవరిచ్చిండ్రు ఒకసారి అడగమని చెప్పండి. డబ్బులు ప్రజలకి మాత్రమే, కానీ ఇచ్చింది మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీ డబ్బులే కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఈ ఊరు డెవలప్ అయ్యింది తప్ప ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఐదు పైసల బిల్లు లేదు. చివరికి మీ గ్రామాలలో పనిచేసే మున్సిపల్ కార్మికులకి జీతాలు ఇచ్చే దమ్ము కూడా ఈ సర్కారుకు లేదు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వస్తేనే ఇక్కడ జీతాలు. అందువల్ల ఇవాళ చెప్తే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. రేపు ఈ మున్సిపాలిటీ కొత్తగా అయింది కాబట్టి అసలు ఇట్లా అంటే మున్సిపాలిటీ చేయదు చేసింది. ఈ మున్సిపాలిటీని అమృత నగరాల కింద, స్మార్ట్ సిటీస్ కింద కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి డబ్బులు తెచ్చి బాగు చేసే సత్తా ఇవాళ ప్రియాంక శ్రీకాంత్ రెడ్డికి మాత్రమే ఉంటుందని చెప్పి మనం చేస్తాం. నేను కూడా ఉన్నా, నాకు పది కోట్లు ఇరవై కోట్లు సంవత్సరానికి వస్తాయి, మీకు ఏ పనైనా కూడా నో అనకుండా చేసి పెట్టే సత్తా నాకు కూడా.
నా గురించి మీకు తెలుసు, ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మీ కళ్ళ ముందు కలవాడుతుంది. ఒక తెలంగాణ ఉద్యమం బిడ్డగా ఇంతకుముందు కృష్ణాలు చెప్పిండు, పద్నాలుగేళ్లు తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డగా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పైసల మంత్రిగా పనిచేసిన మీ కరోనా కష్టకాలంలో ఆనాడు బిక్కు బిక్కుమంటూ బతికినాడు. ఏ ఇంట్లో ఎవరికి కరోనా వస్తుందో, ఎవరి శవం పోతుందో అని చెప్పి బాధపడినాడు. నేను ఆరోగ్య మంత్రిగా పనిచేసిన, ఆరోగ్య మంత్రిగా పనిచేసిన. ఇవాళ ఇరవై ఐదేళ్ల అన్ని పార్టీలను చూసిన అన్ని పార్టీలతో కొట్లాడినాను కాబట్టి ఇవాళ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా నేను ఆనాడు మాట ఇచ్చిన, నన్ను గెలిపించండి, మీ కాలుకు ముళ్ళుంటే పనుతో పీకే ప్రయత్నం చేస్తా బిడ్డ అని చెప్పి చెప్పిన ఇవాళ పని చేస్తున్నా. ఇప్పుడే వచ్చిన కాడు ధర్నాగాడికి, ఇప్పుడే వచ్చిన కాడు డబ్బులు పెట్టడంలో కాడు అన్యాయం జరుగుతుందంటే ఇప్పుడే ధర్నా చేసి వచ్చిన నేను. ఎక్కడ దుఃఖం ఉందో, ఎక్కడ బాధ ఉందో గక్కడ ఈటల ఉంటాడు, మీ ఈటల ఉంటాడని మనం చేస్తున్నాం. హైడ్రా పేరు చెప్పి పేదల గుడిసెలు కూల్చేసినాడు, మూసి ప్రక్షాళన పడ్డ పేదలకు ఇల్లు కూల్చేసినాడు, అసైన్మెంట్ భూముల్ని అభివృద్ధి పడ్డ గుంజుకుంటున్నాడు. ఇవాళ వాటికి వ్యతిరేకంగా కొట్లాడుతున్న బిడ్డ ఈటల, కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకోండి. మీ లక్ష్మాపూర్ ఉంటుంది, మీ లక్ష్మాపూర్లో మొత్తం భూముల కాగితాలు ఎగిరిపోయినాయి, భూముల కాగితాలు లేకుండా పోయినాయి. ఆ గ్రామంలో కూడా రేపు వాటిని ఇప్పించగలిగే సత్తా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుందని చెప్పి చెప్పచ్చు ఇప్పుడు పోయి. కాబట్టి మీరు దయచేసి తీసుకొని తప్పట్లేదు. ప్రజలు ఎవరు కూడా ఇది కావాలని కోరరు, నాకు పైసలు ఇయ్యి, నాకు దావత్ ఏమని చెప్పి కోరరు. కానీ వాళ్ళ ఇంటికి వచ్చి తలుపు కొట్టి వానెక్కరకి వానెక్కరకి ఓటుకు ఐదు వేలు ఇస్తా అని చెప్తే, పదివేలు ఇస్తా అని చెప్తే తీసుకుంటాం తప్పకుండా. ఎందుకు తీసుకో మేము? నువ్వు ఇస్తా అని తీసుకోకుండా ఉంటావా? అందుకే తీసుకోవాలంటలేము. కానీ వాడు ఒట్టు పెట్టుకోమంటాడు, ఒట్టు మాత్రం పెట్టుకోవద్దు. ఒకవేళ పెట్టుకునే సందర్భం వస్తే లోపల లోపల ఒట్టు పెట్టుకోవాలి, ధర్మానికే నా ఓటెత్తా అని చెప్పి, ధర్మానికే నా ఓటెత్తా అని చెప్పి. తర్వాత వానికి చెప్పే వానికి ఎన్ని పట్టాడు చెప్పాలి, నీకే ఎత్తపో బిడ్డ అని చెప్పి. మొట్టమొదటి చెల్తే తప్ప రెండో చెల్లదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ పైసలు, ఈ మద్యం, ఈ అహంకారం ఇవన్నీ నడవై ప్రజలు కూరలు పీకేస్తారు. ఇట్లా ప్రజలు అనుకుంటే ప్రజలు అనుకుంటే దేన్నైనా ధర్మాన్ని నిలబెట్టగలిగే శక్తి సత్తా ప్రజలకు ఉంటే తప్ప పిడికడ మంది నాయకులకు ఉండదు. కాబట్టి మీరు ఆలోచన చేసి ప్రియాంక శ్రీకాంత్ రెడ్డి గుర్తు కమలపు గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.
పోతారం నుంచి రోడ్డు వన్ వర్క్ స్టార్ట్ అయిందన్న. మీరు అది చెప్తలేరు. మనమే మాట్లాడినాం. మనం మాట్లాడు పోతారం నుంచి అనంతరం రోడ్డు వర్క్ స్టార్ట్ అయింది. మీరు చెప్
అట్లా కాదు, చెప్పడానికి అయితే లేదా పని?
పని అవుతుందన్న.
అది నువ్వు చెప్పు, నేను చెప్పాలి, నేను చెప్పు చేసిన చెప్పు.
ఇప్పుడు ఈ- ఈ పోతారం గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నాం, అన్న ఒక ఇరవై సార్లు మాట్లాడి ఇక్కడ నుంచి పోతారం నుంచి అనంతరం పోయి రోడ్డు ఏదైతే పని స్టార్ట్ అయిందో అన్ననే కష్టపడ్డాడు. దయచేసి గ్రామ ప్రజలు గుర్తుంచుకోవాలి. ఎన్నో ఏళ్ల నిరీక్షణ, ఫండ్స్ ఫండ్స్ అరేంజ్ చేసి దానికి పని చేయిస్తుండు. మీ కృతజ్ఞతగా ఓటేయరు అంతే.